నిత్య జీవితంలో మనం హ్యూమన్ బిహేవియర్ని కనుక గమనించి చూసినట్లయితే మనుషులు చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకపోవడాన్ని మనం అనేక సందర్భాల్లో గమనించి చూడొచ్చు. ఈ రకంగా ఎందుకు జరుగుతుంది అన్న విషయాన్ని తెలుసుకోవడం కోసం సైకాలజిస్టులు రకరకాల పరిశోధనలు చేయడం జరిగింది. వ్యక్తి యొక్క బిహేవియర్ అన్నది వ్యక్తిలో అంతర్గతంగా ఉండేటటువంటి థాట్స్కు ఫీలింగ్స్కు అనుగుణంగా ఉంటుందా లేదా అన్న విషయాన్ని సైకాలజిస్టులు పరిశీలించి చూడడం జరిగింది. చాలా సందర్భాల్లో వ్యక్తిలో ఉండేటటువంటి థాట్స్కు ఫీలింగ్స్కు అనుగుణంగా బిహేవియర్ లేకపోవడాన్ని గమనించి చూడడం జరిగింది. అదే రకంగా వ్యక్తిలో ఏ యాటిట్యూడ్ అయితే ఉంటుందో ఆ యాటిట్యూడ్కు తగ్గట్టుగా బిహేవియర్ లేకపోవడాన్ని కూడా అనేక సందర్భాల్లో సైకాలజిస్టులు గమనించి చూడడం జరిగింది. మనం డే టు డే లైఫ్లో చాలా వరకు ఏమని వింటామంటే ఆటిట్యూడ్ డిసైడ్స్ బిహేవియర్ అనే మాటను వింటుంటాం. అందుకోసమే ఆటిట్యూడ్ is everything అని చాలామంది చెప్తుంటారు అన్నట్టు. అంటే వ్యక్తి యొక్క ప్రవర్తన అనేటటువంటిది, బిహేవియర్ అనేటటువంటిది వ్యక్తిలో ఉండేటటువంటి యాటిట్యూడ్ను ఆధారంగా చేసుకొని వస్తుంది అని చాలామంది భావిస్తారు. అయితే 1960స్లోనే సైకాలజిస్టులు గుర్తించినటువంటి అంశం ఏంటంటే వ్యక్తి యాటిట్యూడ్ను ఆధారంగా చేసుకొని బిహేవియర్ వస్తుంది అని మనం చెప్పలేమన్నట్టు. యాటిట్యూడ్ అన్నది బిహేవియర్ను అన్ని సందర్భాల లోపల ప్రభావితము చేయలేదు. కేవలం కొన్ని సందర్భాల్లో మాత్రమే వ్యక్తి బిహేవియరు యాటిట్యూడ్ మీద డిపెండ్ అవుతుంది. అనేక సందర్భాల్లో బిహేవియర్ను ఆధారంగా చేసుకొని యాటిట్యూడ్లో మార్పులు వస్తాయన్న విషయాన్ని సైకాలజిస్టులు గుర్తించడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే యాటిట్యూడ్ అన్నది ఒక బుల్లకైతే బిహేవియర్ అనేటటువంటిది ఒక బుల్లక్ కార్ట్ అని కొందరు భావిస్తారు. అంటే బిహేవియర్ ఫాలోస్ యాటిట్యూడ్ అనేటటువంటిది వీరి యొక్క అభిప్రాయం. అయితే చాలా పరిశోధనలో గుర్తించినటువంటి అంశం ఏంటంటే బిహేవియర్ అనేటటువంటిది ఒక బుల్లక్ అయితే యాటిట్యూడ్ అనేటటువంటిది ఒక బుల్లక్ కార్ట్ లాంటిది. అంటే యాటిట్యూడ్ ఫాలోస్ బిహేవియర్ అని చెప్పేసి అన్నట్టు. అదే రకంగా మనము ఇన్నర్ వరల్డ్ను కనుక తీసుకున్నట్లయితే, అంటే మన థాట్స్ను మన ఫీలింగ్స్ను కనుక తీసుకున్నట్లయితే మన థాట్స్కు ఫీలింగ్స్కు తగ్గట్లుగా బిహేవియర్ ఉంటుందనే గ్యారంటీ లేదు. కానీ బిహేవియర్కు తగ్గట్టుగా థాట్స్లో ఫీలింగ్స్లో చేంజెస్ రావడాన్ని సైకాలజిస్టులు గుర్తించడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం డే టు డే లైఫ్లో కనుక గమనించి చూసినట్లయితే చాలామంది వ్యక్తుల యొక్క యాటిట్యూడ్ను మనము అసెస్మెంట్ చేసేటటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే, for example traffic rules follow కావడం విషయంలో దాదాపుగా అందరూ పాజిటివ్ యాటిట్యూడే ఎక్స్ప్రెస్ చేస్తారు మనకు. అంటే హెల్మెట్ లేకుండా వాహనం నడపకూడదని, సీట్ బెల్ట్ ధరించకుండా వాహనం నడపకూడదని, ఆల్కహాల్ సేవించి వాహనం నడపకూడదని, స్పీడ్ లిమిట్ను అతిక్రమించి వాహనం నడపకూడదని అనేక మందిలో ఈ యాటిట్యూడ్ ఉంటుంది. అయితే బిహేవియర్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రము సీట్ బెల్ట్ లేకుండా హెల్మెట్ లేకుండా వాహనాన్ని నడిపేటటువంటి ప్రయత్నం చేస్తారు.
ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ రూల్స్ను ఫ్రేమ్ చేసేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ ఫాలో కాకుండా వాహనం నడపడం అనేటటువంటిది వ్యక్తికే కాకుండా ఇతర వ్యక్తులకు కూడా ప్రమాదకరం కాబట్టి ఈ రకమైనటువంటి బిహేవియర్ను పనిష్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే వ్యక్తిలో ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నంత మాత్రాన పాజిటివ్ బిహేవియర్ వస్తుంది అనేటటువంటి గ్యారంటీ లేదు మనకు. ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావడం అనేటటువంటిది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టు. అందుకోసము బిహేవియర్ ద్వారా యాటిట్యూడ్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి మనకు డే టు డే లైఫ్ లోపల. సైకాలజిస్టులు చెప్పేదాని ప్రకారము వ్యక్తి యొక్క యాటిట్యూడ్ అన్నది సోషల్ ఇన్ఫ్లుయెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే వ్యక్తి ఏ రకమైనటువంటి యాటిట్యూడ్ కలిగి ఉన్నప్పటికీ కూడా తన చుట్టూ ఉండేటటువంటి సోషల్ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అనేటటువంటివి ఈ యాటిట్యూడ్తో కలిసి అల్టిమేట్గా బిహేవియర్ను డిసైడ్ చేయడం జరుగుతుంది. మరి యాటిట్యూడ్కు తగ్గట్టుగా బిహేవియర్ రావాలని కనుక మనం అనుకున్నట్లయితే సైకాలజిస్టులు రకరకాల మెథడ్స్ సూచిస్తుంటారు. అందులో ఒక ప్రధానమైనటువంటి మెథడ్ ఏంటంటే వ్యక్తి తన బిహేవియరు తన యాటిట్యూడ్కు తగ్గట్లుగా రావాలని చెప్పేసి కనుక అనుకున్నట్లయితే యాటిట్యూడ్ను కాన్షియస్గా రిమైండ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, వాహనాన్ని నడిపేటప్పుడు వాహనంలో కూర్చున్న వెంబడే వ్యక్తి ట్రాఫిక్ రూల్స్ను గుర్తుకు తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ట్రాఫిక్ రూల్స్ పట్ల తనకు ఉండేటటువంటి యాటిట్యూడ్ను గుర్తుకు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే హెల్మెట్ లేకుండా వాహనం నడపకూడదు, సీట్ బెల్ట్ ధరించకుండా వాహనం నడపకూడదు, తాగి వాహనాన్ని నడిపించకూడదు, స్పీడ్ లిమిట్ దాటకుండా వాహనాన్ని నడిపించాలి ఎప్పుడైనప్పటికీ కూడా. ఇది నా యాటిట్యూడ్ అన్నది వ్యక్తి తనకు తానుగా గుర్తు చేసుకునేటటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే అప్పుడు బిహేవియర్ కూడా ఈ యాటిట్యూడ్కు తగ్గట్టుగా వస్తుంది అన్న విషయాన్ని సైకాలజిస్టులు గుర్తించడం జరిగింది. అయితే అన్ని సందర్భాల్లో యాటిట్యూడ్ మీదనే మనిషి డిపెండ్ కాకూడదు అని చెబుతూ బిహేవియర్ను మనము ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారా యాటిట్యూడ్ను ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అన్న విషయాన్ని సైకాలజిస్టులు గుర్తించడం జరిగింది. అందుకోసం వ్యక్తి బిహేవియర్ మీద ఎక్కువ కనుక ఫోకస్ చేసినట్లయితే తను ఏ రకమైనటువంటి పాజిటివ్ బిహేవియర్ను చూయించాలని చెప్పేసి అనుకుంటాడో ఇంటర్నల్గా ఆ రకమైనటువంటి పాజిటివ్ థాట్స్ కోసము, పాజిటివ్ ఫీలింగ్స్ కోసము ప్రయత్నం చేయకుండా పాజిటివ్ బిహేవియర్ను చూయించేటటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే అంతర్గతంగా పాజిటివ్ థాట్స్ జనరేట్ కావడాన్ని, పాజిటివ్ ఫీలింగ్స్ జనరేట్ కావడాన్ని సైకాలజిస్టులు గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని మనము డే టు డే మన బిహేవియర్కు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి.